హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. చూడండి, స్పీడ్గా ఎలా కట్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తున్నాను. ఓపెన్ అటు వైపున వేసాను, జాయింటింగ్ నా వైపున వేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేస్తున్నాను. చూడండి, స్పీడ్గా అయిపోతుంది అనమాట. నేను చెప్పే మెథడ్ మీకు స్పీడ్గా అయిపోతుంది. కింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం వేసేసుకోండి ఫస్ట్. చూడండి, ఓపెన్స్ ఏమో నాకు ఆపోజిట్లో ఉంది, జాయింటింగ్ నా వైపున ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మిడిల్కి మర్చ్ చేసుకొని చెక్ చేసుకోండి. టేప్తో అయితే లేట్ అవుతుందండి, అంటే మీరు టేప్ పెట్టి మెజర్మెంట్ పెట్టినా ఇంతే వస్తుంది, మీరు బ్లౌజ్తో కట్ చేసినా ఇంతే వస్తుంది అనమాట. పక్క టేప్ కొలతలే వచ్చేస్తాయి. చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని టైట్ కుట్లు ఉంటాయి కదా, అక్కడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, సైడ్ వైపున వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుంది. నాకు ఖర్చు అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రా ఏమీ తీసుకోలేదు. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత పెట్టేసుకొని పైన ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. హైట్ దగ్గరికి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే పైన కూడా కుడతాం కదా మనం, మళ్ళీ కుట్టేసరికి హైట్ తగ్గుతుంది అనమాట. అందుకని పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటే మనం కుట్టు వేసిన తర్వాత మెజర్మెంట్ ప్రకారం వచ్చేస్తుంది అనమాట. అక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి చివరన మనం ఇందాక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ చివరన కూడా ఒక లైన్ వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి back neck, shoulder, neck width ఎంత పెట్టుకోవాలని మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి చెస్ట్లు చూసుకుందాం మనము. చెస్ట్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ని ఇలా ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు ఈ విధంగా చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, నాకు ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఏడున్నర ఎనిమిది ఇంచుల కొద్దిగా తక్కువగా ఉందన్నమాట. నేను ఎనిమిది ఇంచులు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను. మనకు నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఉంది, చెస్ట్ వచ్చేసి చూడండి థర్టీ టూ ఉందన్నమాట. మనకి టూ ఇంచెస్ తేడా ఉంది అంతే. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి కొద్దిగా తక్కువగా, అంటే టూ అండ్ హాఫ్ పెట్టేస్తే కుట్టిన తర్వాత ఎక్కువ అయిపోతుంది. టూ అండ్ హాఫ్కి తక్కువగా పెట్టి కట్ చేస్తే కుట్టేసరికి టూ అండ్ హాఫ్ అవుతుంది. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకొని పావు ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసేసేయాలి. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులకు పెట్టేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ కొద్దిగా దించుకోవాల్సి ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర షేప్ ఇచ్చేస్తున్నాను ఇక్కడ ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఆమ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత మనం పెట్టిన ఆమ్ రౌండ్కి సైజ్ బ్లౌజ్కున్న ఆమ్ రౌండ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఒక్కసారి చూసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి ఇలా మార్కింగ్ వేసేసుకొని పైన టూ అండ్ హాఫ్కి తక్కువగా పెట్టాం కదా, కింద వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. పెట్టేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని రౌండ్ తిప్పుకోవడమేనండి, నెక్ రౌండ్.
చూడండి ఇక్కడ ఇలా ఈ విధంగా రౌండ్ తిప్పేసుకుంటే మనకు షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని చూడండి ఇప్పుడు నేను ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. సైజ్ బ్లౌజ్కి మనం ఇంకా ఆమ్ రౌండ్ మ్యాచింగ్ చేయలేదు కదా, చూస్తున్నారు కదా. ఇక్కడ నేను బ్లౌజ్కి ఎంత ఉందో అంత వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట.
సెవెన్ ఇంచెస్ ఉందండి ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ సెవెన్ ఇంచెస్ ఉందని రాస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం మార్కింగ్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవడమేనండి. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీకు పక్కా మెజర్మెంట్స్తో ఉంటుంది, కరెక్ట్ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. కస్టమర్ ఇక్కడ లూజ్ అయింది, ఇక్కడ టైట్ అయింది అని చెప్పి మాటలు అయితే ఉండవు అనమాట. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను చూడండి, ఏ విధంగా మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఈ కింద వైపున వచ్చేసి క్రాస్గా బ్యాక్ మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా షోల్డర్కి ఎదురుగా, అక్కడ నుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ ఇంచ్ ఫస్ట్ స్టార్టింగ్లో సన్నగా పట్టుకొని చివరి వరకు హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం చూడండి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని నీట్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి మొత్తము. ఇలా చూడండి, నేనైతే వీడియోనైతే ఎలాంటి స్లో చేయలేదు, ఎలాంటి స్పీడ్ పెట్టలేదండి. ఎలా కట్ చేశానో అదే విధంగా దింపేశాను అనమాట. ఓన్లీ వాయిస్ ఇస్తున్నాను చూడండి. సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను హ్యాండ్, ఎందుకంటే పైపింగ్ చేయమన్నారు అంతే అండి, హెమ్మింగ్ కాదు. హెమ్మింగ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకొని చూడండి ఈ విధంగా వేసేసుకొని మనకు ఆమ్ రౌండ్ ఎంత సెవెన్ ఇంచెస్ ఉంది కాబట్టి చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు ఉంటే సరిపోతుంది అనమాట. చూడండి మనకు కరెక్ట్గా మూడు ఇంచులు ఉందన్నమాట. ఆమ్ రౌండ్ సెవెన్ ఇంచెస్ అంటే సన్నగానే ఉంటుంది కదా. మూడు ఇంచుల చంక డౌన్ తీసేసుకొని మనకు ఆమ్ రౌండ్ సెవెన్ ఇంచెస్ ఉంది కదా, అక్కడికి కరెక్ట్గా మార్ మార్కింగ్ అనేది సరిపోయిందనమాట. మనం సైజు బ్లౌజ్కి ఈ కుట్టేదానికి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకొని కటింగ్ చేసుకోవడం అండి. సింపుల్గా ఈజీగా పర్ఫెక్ట్ హ్యాండ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకొని టైట్ కుట్ల దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేసుకొని మొత్తానికి విడదీయాలన్నమాట. ఫోర్ బ్లౌజ్ ఫోర్ లేయర్స్ మీద కర్వ్ అనేది తీయకూడదు. ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. మనం టూ బ్లౌజ్ కట్ చేసేసాం కదా, ఓపెన్ చేసేసుకొని చంక టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ముప్పావు ఇంచులో తీసేసి టక్స్ పెట్టేసుకుంటే అది ఫ్రంట్ పార్ట్కి రావడానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ తీద్దాం.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ ఏనండి. నేను క్రాస్ కటింగ్ కోసమే వేసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు కూడా ఓపెన్ అటు వైపు నుండి, జాయింటింగ్ నా వైపు నుండి ఇలా ఈ విధంగా క్రాస్ వేస్తానండి నేనైతే. ఈ విధంగా ఆమ్ రౌండ్ అనేది ఓపెన్స్ ఉన్న వైపు వచ్చేటట్టుగా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ వేసేసి ఇంకా మనకు బ్యాక్ పార్ట్తో పని ఏమీ లేదనమాట, దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలండి. ఆమ్ రౌండ్ దగ్గర లోపల వైపున చూడండి ఇలా ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ షేప్ వేసేసుకొని దాని లోపల తీసుకున్నా పర్వాలేదన్నమాట. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ అండి, ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఫ్రంట్ హైట్. బ్లౌజ్లో ఎంత ఉందో అంత, మనం కుట్టే క్లాత్ కూడా అంతే రావాలి కదా. నేనైతే చెక్ చేసుకున్నానండి, దగ్గర దగ్గర చూడండి ట్వెల్వ్ ఇంచెస్ వరకు ఉంది, పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. సైడ్ వైపున క్లాత్ సరిపోతుందా లేదా అని చూస్తే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ వరకు క్రాస్ తిరిగే వరకు చెక్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఆరు ఇంచుల ఫ్రంట్ నెక్ అయితే వచ్చింది. మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి అనేది సైజుకి ఎంత ఉందో అంతే రావాలంటే త్రీ ఇంచెస్ ఉంటే ఫోర్ ఇంచెస్ పెట్టండి, వన్ ఇంచ్ ప్లస్ చేయండి, ఎంతైనా ఉండనివ్వండి. నాకు త్రీ ఇంచెస్ ఉంది, నేను ఫోర్ ఇంచెస్ పెట్టేసి క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసాను ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మీకు డాట్స్ చూపించలేదు కదా, డాట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండున్నర ఇంచులకు ఒక డాటు, రెండు ఇంచుల గ్యాప్తో ఒక డాట్ అండి. రెండున్నర ఇంచుల గ్యాప్ అనేది సరిపోతుంది అనమాట, ఎందుకంటే కొంచెం చిన్న సైజే. ఏవి ఇప్పుడు ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ వేస్తే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ వస్తుంది. ఉక్స్ డాట్ వచ్చేసి ఉక్స్ సైడ్ వచ్చేసి ఆ క్లాత్ని మిడిల్కి మర్చేసుకుంటే ఉక్స్ సైడ్ ఉన్న డాట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఏ విధంగా మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఈ విధంగా కట్ చేయండి, మీకు బ్లౌజ్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. నేను చూపించిన విధంగా కట్ చేస్తే మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం వచ్చేసినట్టు అనమాట. చూడండి ఇక్కడ కటింగ్ అయితే అయిపోయింది, బ్లౌజ్ కటింగ్. ఇలా ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో
డాట్స్ వేసే దగ్గర టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. చూడండి మీకు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది ఈ విధంగా కటింగ్ చేసేసారంటే. స్టిచ్చింగ్ వీడియోలు కావాలంటే మన ఛానల్లో కూడా ఉన్నాయి, వెళ్ళి చూడండి. చూడండి మొత్తం టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మనకి రెండు సైడ్లు సమానంగా డాట్స్ అనేది వేసేసుకోవచ్చు అనమాట టక్స్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని మనకు మెయిన్గా సైడ్ కుట్ల వైపున కరెక్ట్గా ఉండాలన్నమాట క్రాస్ బెల్ట్. ఉక్స్ సైడ్ వచ్చేసి కొంచెం పైకి వచ్చినా ఏం పర్వాలేదు కాబట్టి నేనైతే సైడ్ కుట్ల వైపున చెక్ చేసుకుంటే నాకు టూ ఇంచెస్ ఉంది, నేను దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ తీసుకుంటాను అనమాట. ఉక్స్ సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్కి కొద్దిగా తక్కువగా ఉంది, నేను ఫోర్ ఇంచెస్ తీసేసుకుంటాను అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ.
ఇలా కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని మనకు హైట్ ఎంత కావాలనేది బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఎక్కడికి అవసరమో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని చూడండి ఈ విధంగా క్రాస్ బెల్ట్ హైట్ చూసాం కదా. ఒక సైడ్ వచ్చేసి మనకు మూడు ఇంచులు అంటే నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. సైడ్ కుట్ల వైపున వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకున్నాను చూడండి. మిడిల్లో వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇస్తున్నాను అనమాట, క్రాస్ బెల్ట్ షేపు. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇంకొక లేయర్ కావాలండి, క్లాత్ ఉంటే దీంట్లోనే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మ్యాచింగ్ క్లాత్ చూసి వేసేయాలన్నమాట. మనకు ఇక్కడ చూసి క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఇక్కడ ఇంకొక లేయర్ కావాలంటే లైనింగ్ క్లాత్లో అయినా తీసుకోవచ్చు, మెయిన్ క్లాత్లో అయినా తీసుకోవచ్చు అండి. త్రీ లేయర్స్ ఒక సైడ్ త్రీ లేయర్స్ ఒక సైడ్ త్రీ లేయర్స్ వేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. చూడండి ఇంత సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.